Narasaraopet 23 ward సచివాలయం వద్ద మల్లవరపు తామసయ్య శుక్రవారం ధర్నా చేశారు. సమస్యలు పరిష్కరించమని కోరుతూ సచివాలయ ఉద్యోగులు దూషించారని తెలిపారు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని తామసయ్య ఆరోపించారు. తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ సచివాలయం ఎదుట రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. సమస్య పరిష్కారం అయ్యే వరకు ధర్నా కొనసాగిస్తామని మల్లవరపు తామసయ్య తెలిపారు.
చేయడానికి మీరు లిస్ట్ ఇవ్వలేదు మేడం గారు, మీరు ఎవరికి లిస్ట్ ఇవ్వలేదు. 3 నెలల నుంచి నజీర్లను వాళ్ళని పంపిస్తూనే ఉన్నాం. మీరు సమాధానం సరిగ్గా లేదు. మీరంటే ఉన్నారో లేరో నాకు తెలీదు. అందరికీ నమస్కారం. నా పేరు మల్లవరపు తామసయ్య వరపు కనపర్తి బాబు. నాది 24వ వార్డు, బాలయ్య నగర్ 3వ లైను. నేను ఒక కమ్మ క్రైస్తవ సంఘానికి చెందినవాడిని, ఒక క్రిస్టియన్ మైనార్టీ చెందినవాడిని. గతంలో 19-24 సంవత్సరాల మధ్య నాకు 18,750 రూపాయలు మైనార్టీ కోటా కింద మా ఆవిడ పేరు మీద డబ్బులు వచ్చినాయి. రెండో సంవత్సరంలో ఇంకా ఆ పింఛను ఆ 18,750 రెండో సంవత్సరంలో ఒక్క ఆధార్ కార్డు తప్ప తీసేయలేక మిగతా తెల్ల కార్డుతో సహా అన్నీ తీసేశారు. ఏందని సమాధానం అడిగితే ఒక వైసీపీ నాయకుడి ఇంటికి పోయి అడిగితే ఇస్తాను అన్నారు. ఓకే, నేను అడగను, నాకు ఇయ్య వద్దని వదిలేశా. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి సచివాలయంలో న్యాయబద్ధంగా ధర్మంగా పింఛన్లు తల్లి కొడుకులు ఉద్యోగస్తులైతే ఒకే డోర్ నెంబర్ మీద 2 పింఛన్లు ఉన్నాయి, ఒకే డోర్ నెంబర్ మీద 2 వికలాంగుల పింఛన్లు ఉన్నాయి. తీసేయమని దాదాపు బాలయ్య నగర్ 2 లైన్లో 3, 4, 5 లైన్లో 18 పింఛన్లు ఉన్నాయి. తీసేయమని అడిగితే సరే మాకు గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు పర్మిషన్ కావాలా, కలెక్టర్ పర్మిషన్ కావాలా, అసలు మీరు ఇక్కడికి వస్తే ఎస్సీ ఎస్టీ కేసులు పెడతాము, మా ఆఫీస్కి వచ్చి కాల్ చేస్తారేంది, ఎస్సీ ఎస్టీ కేసులు పెడతాం. ఈ సచివాలయంలో 24వ వార్డులో ఉద్యోగస్తులు నాకు అందుకు కులము మతం ఎత్తారు కాబట్టి ఎందుకు తీసేయరు మీరు, ధర్మంగా న్యాయంగా ఉండయి, మీరు ఎందుకు తీసేయరంటే మాకు పర్మిషన్ లేదు. గతంలో 19-24 మధ్యలో తీసేయడానికి ఎవరిని అడిగే పని లేదు, ఇప్పుడు తీసేయడానికి అందరు పర్మిషన్ కావాలా.